Audio Jungle.
Ethylene gas అనేది ఇది ఉంది మన బాక్స్. ఈ పౌడర్ను దీంట్లో ఈ విధంగా చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి, వీటి తీసేసుకొని ఆ బాక్స్లో చల్లితే అవి కూడా అయితే మనము కాల్షియం కార్బోనేట్ ఎంత తొందరగా ఇదవుతుందో అదే పద్ధతిలో ఇదవుతుంది. కాబట్టి వీటిని వాడాలి కానీ కాల్షియం కార్బోనేట్ ద్వారా తొందరగా మాగించి జనాలకు హాని కల్పించకూడదు. ఇండైరెక్ట్గా మీరు అది వాడితే ఆ తినే పిల్లలకైతేనేమి పెద్దలకైతేనేమి మీరు విషం ఇచ్చినట్టే అయిపోతారు. వాళ్ళు తెలియకుండానే బలహీనత అయిపోతారు. వాళ్ళు తెలియకుండానే వామిటింగ్ బేదులు రావడము, ప్రమాదం, ఆరోగ్యానికి ప్రమాదం కలిగి వాళ్ళు ఇది పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ తినడం వల్ల ఇంత హానికరం జరుగుతుందని కూడా ఎవరు కూడా గుర్తించి ఉంటారు. కాబట్టి ప్రభుత్వం వారు ఎప్పుడో గుర్తించారు. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి వాటికి ఏ రైతు కానీ ఈ మార్కెట్ యార్డుకి సంబంధించిన కొనుగోలుదారులు కానీ అమ్ముకోదారులు ఎటువంటి వాటిని ఒకసారి ఆ రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడే మీరు ఎలా మాగించారు, మామూలుగానే న్యాచురల్గా మాగిందా లేకపోతే ఏమైనా మీరు కాల్షియం కార్బోనేట్ వేసి మాగించారా అని అడగాలి. కాల్షియం కార్బోనేట్ వేసి మాగించినామంటే మీరు ఇమ్మీడియట్గా తీసుకోకూడదు. అటువంటి వాటిని అరికట్టాలని భావిస్తున్నాం. ఎందుకంటే ఈ మ్యాంగోలు అలాగే బనానాలు పప్పాయిలలో ముఖ్యంగా వాడతారు. కాబట్టి వీటి వాడకుండా జాగ్రత్త వహించండి. ఇంకా మీ సమస్యలు ఏమున్నా కూడా మన ఏడీ మార్కెట్ గారికి చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. మేము ఆల్వేస్ అవైలబుల్ ఉంటాము. కాబట్టి అది మన కాల్షియం కార్బోనేట్ వేయడం వల్ల తొందరగా మాగిపోతుందేమో కానీ మనం తెలియకుండా, మీకు తెలియకుండా, రైతులకు తెలియకుండా ఆ తినే యొక్క మనుషులకు, చిన్నపిల్లలకైతేనేమి పెద్దవాళ్ళకైతేనేమి తొందరగా చిన్నపిల్లలకు ఎఫెక్ట్ అయిపోయి ఇమ్మీడియట్గా బలహీనత అయిపోవడము, వామిటింగ్ వామిటింగ్ రావడము, తలనొప్పి రావడము, ఆ విధంగా వీక్నెస్ అయిపోవడం, బలహీనత అయిపోవడము, ఇటువంటివి చాలా జరుగుతాయి.